నర్మదా సాగర్ విషయంలో రామరాజు చాలా చాలా బాధపడుతూ ఉంటాడు. కన్న తండ్రి ఫోన్ లిఫ్ట్ చేయలేక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు భార్యతో ఎంజాయ్ చేయడం కోసం. ఇంతకన్నా దారుణం ఒకటి ఉంటుందా? ఇక నుంచి ఈ రైస్ మిల్ వ్యవహారాలన్నీ నేనే చూసుకుంటాను, సాగర్ నమ్మాలనుకోవడం లేదని అయితే చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. వేదవతి ఇంట్లో జరుగుతున్న గొడవలన్నింటినీ చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతున్నాయి, అంతకుముందు బాగానే ఉన్నాం కదా, ఇప్పుడిప్పుడే ఎందుకు ఇలాంటి గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి అని అయితే అనుకుంటూ ఉంటుంది. అదే బాధలో నర్మదా కూడా ఉంటుంది. అస్సలు అర్థం చేసుకోవడం లేదు మామయ్య గారు, ఎందుకని అందరి ముందు సాగర్ని అలా మాట్లాడడం, కొట్టడము, పెళ్ళైన తర్వాత కూడా వాళ్ళ భార్యల ముందు ఇలా ఇంతలాగా అవమానించడం అయితే నాకు నచ్చలేదని అయితే అనుకుంటూ ఉంటుంది. కానీ సాగరు మిగిలిన వాళ్ళకన్నా కూడా చాలా అంటే చాలా భయపడుతూ ఉంటాడు అనమాట వాళ్ళ నాన్నకి. వాళ్ళ నాన్న అంటే అంత రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాడు. కానీ రామరాజు మాత్రం సాగర్ని చాలా తిడుతూ ఉంటాడు. అయితే ప్రేమకు కూడా అర్థమైపోయింది, ఇంట్లో గొడవలు పెట్టేది వల్లిని, వల్లి కారణంగానే గొడవలు జరుగుతాయి. రోజుకో గొడవ తీసుకుని వచ్చి నేను ఇంటి పెద్ద కోడలిని, నాకు ఆ బాధ్యత ఉంది అని నేను నిజాలు చెప్పాలని అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఆ నిజాలు, ఆ అబద్ధాలు, వీటి వల్ల ఇంట్లో ఎంత పెద్ద గొడవలు జరుగుతున్నాయో అర్థం చేసుకోవడం లేదు. ఏం చేయాలని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు ఎంతో ప్రేమగా ఉండే అన్నదమ్ములు ధీరజ్, చందు మధ్య కూడా గొడవ పెట్టేసింది. ఆ విషయంలో కూడా వేదవతి బాధపడుతూ ఉంటుంది. ధీరజ్తో మాట్లాడితే నేను అన్నది ఏం లేదు, ఎందుకు వదిన చెప్పారు, చెప్పకుండా ఉంటే బాగుండేది కదా, గొడవ జరిగేది కాదు కదా అన్నాను, అందులో ఏం తప్పు ఉందమ్మా, అన్నయ్య ఎంతలాగా నన్ను బాధపడేలాగా మాట్లాడనేది చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతే వేదవతి ఇంట్లో జరుగుతున్న పరిస్థితులన్నింటినీ చూసి నా కొడుకుల విషయాలు ఏం జరుగుతుందన్నట్టు బాధపడుతుంది. వాళ్ళు ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఈ గొడవలన్నీ జరుగుతున్నాయని కూడా అర్థం చేసుకుంటుంది. వల్లి కుట్ర బుద్ధి కూడా తెలుసుకుంటుంది.